ఈ టోర్నమెంటు మంచి సక్సెస్గా కావాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యమైన విషయం ఏంటంటే ఈరోజు మెయిన్ ఫెన్సింగ్ వర్క్ ఏదైతే ఓపెన్ గ్రౌండ్ ఉన్నదో దానికి దాని మీద పనిచేయాలని చెప్పి, దానికి ఫండ్స్ కావాలని చెప్పి ఈరోజు రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. ఈరోజు మీ అందరికి తెలుసు, క్రికెట్ అంటే వినోద్ గారికి, వివేక్ గారికి, మరి నాకు కూడా చిన్నప్పటికెళ్ళి క్రికెట్ అంటే చాలా ఫేవరెట్ స్పోర్ట్. చిన్నప్పటికెళ్ళి స్కూల్కి కోసం కూడా క్రికెట్ ఆడడం జరిగింది. మళ్ళీ ఇంతకుముందు కాకా వెంకటస్వామి టోర్నమెంట్ కూడా పెట్టడం జరిగింది అప్పుడు, మీ అందరికి తెలుసు. డెఫినెట్గా ఈ గ్రౌండ్కి నేను ఎంపీ ల్యాండ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ ఎస్టిమేట్ ఒకసారి రివ్యూ చేస్తాను, ఇప్పుడే చెప్తున్నారు ట్వంటీ ఫైవ్ అని చెప్పేసి, తప్పకుండా రివ్యూ చేసి మా వంతు డెఫినెట్లీ మేము ఎంత శాంక్షన్ చేయొచ్చు, ఎందుకంటే తక్కిన రిక్వైర్మెంట్స్ కూడా ఉన్నాయి, దాని ప్రకారం చూసుకొని మేము డెఫినెట్గా మేము ఈ గ్రౌండ్కి అప్గ్రేడేషన్ ఫెసిలిటీసు, మరి ఫెన్సింగ్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఎందుకంటే స్పోర్ట్స్ ఎంకరేజ్ చేయాలంటే మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటేనే పిల్లలు ఆడుకోనికి మనం ఇక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ పోవచ్చు. ఖచ్చితంగా నేను నా వంతు నేను సహకారంగా ఉంటానని చెప్పి మళ్ళీ తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
మా వంశీపేట వచ్చి ఎంపీ ల్యాడ్స్లోకి వెళ్ళి ఫండ్ శాంక్షన్ చేసినందుకు మన కాసిపేట మండల క్రికెట్ గురించి చేసిన దాంతోపాటు కూడా నేను ఎమ్మెల్యే స్థాయిగా నాకున్న పర్మిసబుల్ ఏమేమి ఉంటాయో, ఎట్లా నేను సపోర్ట్ చేయాలో నేను చేసుకునేది కూడా మీరు రిక్వెస్ట్ లెటర్ పెట్టండి. నేను కలెక్టర్ ద్వారా మాట్లాడి సింగరేణి కంపెనీ నుంచి కూడా ఏం చేయాలో సపోర్ట్ చేసే చేయనీకి కూడా ప్రత్యేకంగా టేకప్ చేస్తాను. ఒకటే ఏంటంటే స్పోర్ట్స్ని మంచిగా ఎంకరేజ్ చేసి దీంట్లో పాలిటిక్స్ కాకుండా అందరు ఆడుకుంటూ కూర్చుంటే దాంట్లో కూడా ఉంటాయి చాలా పాలిటిక్స్ ఉన్నాయి క్రికెట్లో. క్రికెట్లో లేనని పాలిటిక్స్ వరల్డ్ ఎడలేదు. ఏమో ఎవడు ఆడాలో ఎవడు ఆడొద్దు, ఎవరిని పక్కకు పెట్టాలి, ఎవరిని చేయాలి, మస్తున్నాయి దాంట్లో. తర్వాత చెప్తా దాని గురించి. కానీ ఇప్పుడైతే మీరు దీని గురించి మంచిగా ఆడండి, మంచిగా ఫెసిలిటీని యూజ్ చేయండి. ఏదైనా కానీ వర్క్ ఉన్నప్పుడు చేసేటప్పుడు దాన్ని క్లారిటీగా పని చేసుకుంటే ఎంకరేజ్మెంట్ ఉంటుంది. మేము చేయనీకి రెడీ ఉన్నాం. Thank you very much and best of luck.